హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక 3 BHK ఫ్లాట్తో వచ్చానండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ గానే చెప్తున్నారు. అండ్ ఎక్కడ ఎంత రేట్ చెప్తున్నారు ఈ వివరాల కోసం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ తూర్పు ఉత్తరం గుమ్మాలు ఉంటాయండి. And east facing main door provide చేశారు. అండ్ ఉత్తరం వైపు కూడా డోర్ ఇచ్చారు. అండ్ నార్త్ ఈస్ట్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ లోపలికి ఎంటర్ అవుతే చూస్తున్నారు సీలింగ్ లైట్స్, వుడ్ వర్క్ కావాలంటే మీకు చేసిస్తారండి. ఇది సేల్ అయిపోయిన ఫ్లాట్. వుడ్ వర్క్ వద్దు మేమే చేయించుకుంటామన్నా వుడ్ వర్క్ లేకుండా అయినా సేల్ చేస్తారండి. And ready to occupy stage లో అయితే ఉంది. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, సెకండ్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉందండి. ఇప్పుడు మీరు చూసేది థర్డ్ ఫ్లోర్ లో సేల్ అయిపోయిన ఫ్లాట్ అండి. అండ్ సెకండ్ ఫ్లోర్ లో ఫ్లాట్ అయితే అవైలబుల్ గా ఉంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు ఈ విధంగా ఉత్తరం అండ్ తూర్పు రెండు గుమ్మాలు ఇచ్చారు. అండ్ ఫ్లాట్స్ కూడా ఎదురెదురు గుమ్మాలు ఇవ్వలేదండి, ఇండిపెండెంట్ గా ఇచ్చారు ఫ్లాట్స్. అంటే ఫ్లోర్ కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఈ రెండు ఫ్లాట్స్ కూడా ఎదురెదురు గుమ్మాలు ఇవ్వకుండా రెండు ఫ్లాట్స్ కూడా తూర్పు ఉత్తరం గుమ్మాలు వచ్చేలాగా ఇచ్చారు. దానివల్ల ఫ్లాట్స్ ఇండిపెండెంట్ గా ఉంటాయండి. అండ్ కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, అందుకని ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఇస్తారు ఫ్రెండ్స్. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. అండ్ ఈ ఫ్లాట్ కి పూజ రూమ్ కూడా సపరేట్ గా ఉంది. చూస్తున్నారండి, ఈ విధంగా పూజ రూమ్ కూడా ఉంది. అండ్ ఎవరైతే పూజ రూమ్ సపరేట్ గా ఉన్నదానికి అండ్ ఇండిపెండెంట్ గా ఉండే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 40 ఫీట్ రోడ్ ఉంది, సిమెంట్ రోడ్ ఉంది. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి రావచ్చు, మహానాడు రోడ్ నుంచి రావచ్చు, లేదా బల్లెంవారి వీధిలో నుంచి అయినా రావచ్చు అండి, ఎటైనా రావచ్చు. ఏలూరు రోడ్ కి బందర్ రోడ్ కి మధ్యలో ఉంటుంది. అండ్ ఆయుష్ హాస్పిటల్స్ వైపు నుంచి అయితే కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ కిచెన్ దగ్గర వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ యూటిలిటీ స్పేస్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. And fully modular kitchen provide చేస్తారు వుడ్ వర్క్ కావాలంటే మీకు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, వాల్ టైల్స్ ఈ విధంగా ఇచ్చారు. అండ్ సెకండ్ ఫ్లోర్ లో కూడా ఫ్లాట్ సేమ్ ప్లాన్ ఉంటుంది, సేమ్ ఒకేలాగా ఉంటుందండి. అండ్ గుమ్మాలన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారు. బాత్రూమ్స్ కానీ లోపల ఇంటర్నల్ డోర్స్ దగ్గర కానీ గుమ్మాలన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు ఇచ్చారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ లో ఇచ్చిన వుడ్ వర్క్ అండి. ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ బీరువాకి ప్రొవిజన్ ఇది. అండ్ బీరువాకి అయితే ఈ విధంగా ప్రొవిజన్ ఇచ్చారు friends. And big size Godrej బీరువా ఉన్నా కానీ లోపలికి పట్టేస్తుంది, అంత బిగ్ సైజ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ కార్ పార్కింగ్ తో కలిపి ఈ ఫ్లాట్ వచ్చేసి 1500 SFT ఉంటుంది. అండ్ పార్కింగ్ కూడా స్పేషియస్ గా ఉంటుందండి. అండ్ ఒక కానా మీకు పార్కింగ్ అయితే ఇచ్చేస్తారు. పార్కింగ్ కూడా స్పేషియస్ గానే వస్తుంది. మూడు బెడ్రూమ్స్ కి మూడు అటాచ్డ్, సారీ రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఒకదానికైతే కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారు.
అండ్ ఉత్తరం వైపు ఒక సందులాగా ఇచ్చి ఆ సందులో ఇంకొక బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ప్రైస్ వచ్చేసి 54 లక్షలు చెప్తున్నారండి. రేట్ వచ్చేసి ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, ఆఖరి ఫ్లాట్ అవ్వడం వల్ల 54 లక్షలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడొచ్చు. వుడ్ వర్క్ తో కలిపండి, ceiling, ceiling lights and wood work కలిపి 54 లక్షలు. లేదు మీకు వుడ్ వర్క్ వద్దు అనుకుంటే కనుక 52 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. వుడ్ వర్క్ లేకుండా కావాలంటే 52 లక్షలు చెప్తున్నారు. అంటే బిల్డర్స్ ఏంటంటే లంసమ్ గా అంటే ఎక్కువ ఫ్లాట్స్ వుడ్ వర్క్ చేయిస్తారు కాబట్టి వాళ్ళకి తక్కువ ప్రైస్ లోనే వుడ్ వర్క్ అయితే అయిపోతుందండి. అందుకని 2 లక్షల డిఫరెన్స్ తోనే ఫ్లాట్ అయితే చెప్తున్నారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఈ బెడ్రూమ్ లో కూడా ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ మొత్తం 40 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి ఈ ఫ్లాట్ కి అయితే. 40 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. అండ్ లోపల ప్లింత్ ఏరియా వచ్చేసి ఆల్మోస్ట్ 1150 to 1200 మధ్యలో ప్లింత్ ఏరియా ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి friends. And building east facing ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్ కూడా తూర్పు ఉత్తరం రెండు గుమ్మాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అండ్ నార్త్ వైపు సందు ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. Thank you, thank you so much. This is Murali signing off. Have.